మన నల్లబెల్లి మండలంలో జరిగినటువంటి దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, కింద పనిచేసే ఉద్యోగులను కాపాడుకోలేని తహసీల్దారు ఈరోజు తహసీల్దారుకు బయట వాళ్ళు ఎవరో రాజకీయ నాయకులు కంప్లైంట్ చేస్తే కనీసం దాన్ని ఖండియనటువంటి తహసీల్దారు ఇవాళ ఆమె మానసికంగా క్షోభకు గురై అతను కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా భరించుకొని ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి భూభారతి కార్యక్రమంలో బిజీగా ఉన్న జూనియర్ సహాయకులు కల్పన గారు అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె స్థాయికి తగ్గ ఇంకా ఎక్కువై పనిచేస్తున్నప్పటికీ కూడా ఆయన వేధించడం, అలాగే బయట రాజకీయ నాయకులు వేధించడం, ఆర్ఐ గారు రిపోర్ట్ రాస్తే బయటికి ఇవ్వడం, ఆర్ఐ గారి మీదకి దౌర్జన్యానికి వస్తే కనీసం ఖండించలేకపోవడం తహసీల్దారు మరి ఆయన ఆ సీటుకు తగునో కాదో తెలియదు కానీ అలాంటి పరిస్థితుల్లో తహసీల్దారు ఉంటే మరి కింది స్థాయి ఉద్యోగులు ఎట్లా ఉద్యోగం చేస్తారు, ఏ విధంగా ప్రజలకు న్యాయం చేస్తారని చెప్పి నేను దాన్ని ఖండిస్తున్న తహసీల్దార్ను, తహసీల్దార్ మాటలను. నిన్న ఆమె పైజం తీసుకున్న తర్వాత ఇక్కడికి హాస్పిటల్లో పడబెట్టిపోయిన తహసీల్దార్ ఇప్పటి వరకు కనీసం ఆమె స్థితిగతులను కూడా పరిశీలించ పరిశీలించలేని పరిస్థితి. కనీసం ఎవరిని కూడా ఆయన రాకున్నా కనీసం కార్యాలయ సిబ్బంది కూడా ఇక్కడ పంపించలేని పరిస్థితిలో తహసీల్దార్ ఉన్నాడంటే అతడు ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు అనేది దయతో గమనించాలి ప్రజలు కూడా. ప్రజలు పోయి మా దరఖాస్తు మీద మీరు ఏం పరిశీలించారంటే మీరు పోయి ఆర్ఐతోటి మాట్లాడుకోండి, బయట వాళ్ళతోటి మాట్లాడుకొని దాటవేసేటువంటి తహసీల్దార్ని మాత్రం మొదటిసారిగా మేము చూస్తున్నాం. ఇంతకుముందు జరిగిన సంఘటనలు ఇలాంటివే. కామారెడ్డి జిల్లాలో తాడ్వాయి మండలంలో ఒక రికార్డ్ అసిస్టెంట్ వెంకటేష్ అని అతడు నాయబ్ తహసీల్దారు ఇబ్బంది వల్ల ఉరేసుకొని చనిపోయాడు పాపం. అక్కడ కూడా మేము వెళ్ళి రావడం జరిగింది, ఆడ కూడా చర్యలు తీసుకున్నారు. తర్వాత రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ అక్కడ ఒక నాయబ్ తహసీల్దారు సిబ్బందిని మొత్తం వేధింపులకు గురి చేస్తే వాళ్ళు మూకుమ్మడి లీవ్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ కూడా పోయి దాన్ని సరి చేసినాం. మహబూబ్నగర్ జిల్లాలో ఒక ఆర్ఐని ఆదివారం ఎక్కువ పని ఉందని చెప్పి పోయి పనిచేస్తుంటే ఎవడివిరా నువ్వు రావడానికి అని చెప్పి అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తే దాని మీద మేము నిరసనలు తెలియజేసిన తర్వాత సస్పెండ్ చేయించండి ఆయన పోయి, అయినా కూడా దాన్ని రివోక్ చేయించి అతనికి ఆర్డర్ ఇప్పించడం మా సంఘం తరపున. ఈరోజు ఇక్కడ జరిగిన సంఘటన మరి విచారకరంగా ఉంది. చిన్న మండలం, మండలంలో ఉండే జనాభా కూడా తక్కువే. అందులో ఒక ఇద్దరు రాజకీయ నాయకులు వచ్చి తహసీల్దార్తో పాటు ఆయన ఛాంబర్లో కూర్చుంటే మరి ఎంతవరకు కరెక్టో అది కూడా ఆలోచించండి. ఇప్పుడు జరిగిన సంఘటనలను దృష్టిలో పెట్టుకొని వారి ఛాంబర్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఒక పదిహేను ఇరవై రోజులు కనుక తీస్తే అతని వ్యవహార శైలి మొత్తం బయటకు వస్తుంది. సిబ్బందిని ఏ విధంగా చూసుకుంటాడు, ఒక ఆర్ఐని రాజకీయ నాయకులు కొట్టడానికి వస్తే కనీసం మాట్లాడలేని దుస్థితి. ఆయననే పిలిపించి వాళ్ళకు క్షమాపణ చెప్పించిండంటే ఎంతటి తహసీల్దారో ఒకసారి ఆలోచించండి. అటువంటి ఆయన అసలు ఆ తహసీల్దార్కు కరెక్టేనా, సుటబులేనా అని అనుకుంటానా? అటువంటి వాడు వేరే కాడ పని చేసుకోవాలి తప్ప మండలాలకు వచ్చి పనిచేయద్దు. దీని మీద గౌరవ కలెక్టర్ గారు దృష్టి కేంద్రీకరించి జరి జరిగిన దాన్ని కూలంకషంగా విచారణ జరిపి ఆ అధికారిపై, తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు అమ్మాయి ఏదైతే పాయిజన్ తీసుకుందో ఆమె కూడా న్యాయం చేయాలి. ఆమెకు విచారణ జరిపించి తగు న్యాయం జరిపేంత వరకు మేము విరమించేది లేదు. మేము కూడా ధర్నాలు చేస్తాం. ఇప్పటి వరకు దాని కారకులైన తహసీల్దార్ని అరెస్ట్ చేయలేదు, రాజకీయ నాయకులను అరెస్ట్ చేయలేదు. దీని పోలీసులు కూడా దృష్టి సారించి తక్షణమే వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించి ఎఫ్ఐఆర్ కాపీ మాకు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. మీ ద్వారా, మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం. దయచేసి గౌరవ కలెక్టర్ గారు మాత్రం దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను.